మరి కొత్త ఆకాశం కొత్త భూమిలో ఉన్నవారు ఏం జరుగుతుందంట? వారికి ఇలాగ జరుగును, వారు వేడు కొనక మునిపే నేను ఉత్తరం ఇచ్చేదను.
నేను ఉత్తరం
నేను అంటే దేవుడు. వారు మనవి చేయకుండగానే నేను వారి మొర ఆలకించెదను.
నేను ఆలకించెదను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the Lord.
hallelujah.
మనం కొత్త ఆకాశం కొత్త భూమి రుచి చూసినట్లయితే ఏం జరుగుతుంది? వారు వేడు కొనకముందే, ఆయన్ని అడక్కముందే ఏం జరుగుతుంది? సమాధానం వస్తుంది. తర్వాత వారు మనవి చేయక చేస్తుండగానే వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తారు. ఎప్పుడు? కొత్త భూమి అందు క్రొత్త ఆకాశమునందు మనం నివసించినప్పుడు. అదేంటో తర్వాత వస్తుంది. తర్వాత పేతురు రాస్తారు. పేతురు దేవుని చేత ఎన్నుకోబడ్డ పేతురు, దేవుని కోసం మరణించిన వ్యక్తి, దేవుని కోసం మరి ఎన్నో కార్యములు చేసి దేవుడు దేవుని మెప్పించిన వ్యక్తి. ఆ వ్యక్తి రాస్తూ ఉన్నాడు ఏమని అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి, ఏ వాగ్దానం? క్రొత్త ఆకాశము క్రొత్త భూమి సృజిస్తున్నారు. ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి క్రొత్త ఆకాశము కొరకు క్రొత్త భూమి కొరకు కనిపెట్టుచున్నాము. వాటిలో ఏమి నివసిస్తుంది? నీతి నివసించును. హల్లెలూయా, ప్రైజ్ the lord. కొత్త ఆకాశము కొత్త భూమిలో ఏమి నివసిస్తుంది? నీతి నివసిస్తూ ఉంది ప్రియులారా. మరి ప్రియులారా, వీటి కొరకు మీరు కనిపెట్టువారు గనుక శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడుడి. హల్లెలూయా, ప్రైజ్ the lord. క్రొత్త ఆకాశము క్రొత్త భూమి కోరుకున్న వాళ్ళైతే మనం ఎట్లా ఉండాలి అంట? నిందారహితులుగాను నిష్కలంకులుగాను మనం ఉండాలి. మరి క్రొత్త ఆకాశం క్రొత్త భూమి అంటే ఏంది? అక్కడ విషయం తెలియాలిగా, విషయం తెలియాలి కదా. ఈ ఆకాశం ఏమైపోద్ది? ఈ భూమి ఏమైపోద్ది? ఈ భూమి ఉంటుంది, ఆకాశం ఉంటుంది. దేవుని వాక్కు చేత నిర్మించబడిన ఏది కూడా నాశనం కాదు, ఇది శాశ్వతము. ఇవాళ రేపు నశించడానికి దేవుడు సృష్టించలా. అది కొత్త ఆకాశం కొత్త భూమి అంటే ప్రియులారా, రెండో కొరింథీయులు ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను,
నూతన సృష్టి. పాతవి గతించెను, సమస్తమును దేవుని వలన
సమస్తమును దేవుని వలనైనవి. హల్లెలూయా, ప్రైజ్ the lord.
ఆయన
ఇది ఇక్కడ ఇది గ్రహించాలి ఈ మాట. కొత్త ఆకాశము కొత్త భూమి అంటే ఏంటి? అక్కడ మనం ఈ భూమి మీద ఉండగానే, ఈ ఆకాశం క్రింద ఉండగానే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి, నూతనంగా మార్చబడాలి, క్రొత్తగా మార్చబడాలి.
నూతన.
క్రొత్తగా ఎప్పుడైతే మార్చబడతామో, క్రొత్తగా ఎప్పుడైతే ఉంటామో, క్రొత్తగా దేవునికి అనుకూలంగా ఎప్పుడైతే జీవిస్తామో అదే నూతన నూతన సృష్టి ప్రియులారా. మరి ఆ విధంగా ఉంటే మనం కొత్త ఆకాశం క్రింద కొత్త భూమిలో మనం జీవించి ఉన్నట్లే. మనలో నూతనత్వం ఉంది, నూతనత్వం, నూతన జన్మ. నూతనంగా జీవించడం అంటే ప్రియులారా కొత్త జీవితం మనం పొందుకోవాలి. నూతన జన్మ, అదే మారు మనసు, నూతన జన్మ, ఇవన్నీ కూడా ఒకటే అర్థం వస్తాయి. కాబట్టి ప్రియులారా, క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి. అప్పుడు ఏమవుతుంది? మునుపటివి మరువబడను, జ్ఞాపకమునకు రావు. మునుపటి అంటే మునుపటి అంటే పాత జీవితం ఎట్లా ఉంది మంది? పాత జీవితం నూతనంగా సృష్టించబడక ముందు మన జీవితం ఎట్లా ఉంది? దేవునికి ఇష్టంగా లేదు. దేవునికి ఇష్టంగా లేక మనం ఉన్నాం, జీవిస్తున్నాం. మన మాటలు కానీ, మన క్రియలు కానీ, మన ఆలోచనలు కానీ అవన్నీ ఎట్లా ఉన్నాయి? దేవునికి ఇష్టంగా లేవు. ఎప్పుడైతే నూతన సృష్టిగా మార్చబడ్డామో, క్రీస్తునందు నూతన జీవితంగా మార్చబడ్డామో, అప్పుడు ఏమవుతుంది? పాతవి గతించును. పాతవంటే పాతవంటే మానవులు చేసినటువంటి చెడ్డ క్రియలన్నీ కూడా అన్నీ కూడా మరువబడును. దేవుడు గుర్తు చేసుకోలేక నువ్వు నూతన సృష్టిగా మార్చబడితే, నూతనంగా మార్చబడితే, మారు మనసు పొందితే, నూతన సృష్టిగా మార్చబడినప్పుడు ప్రియులారా, అప్పుడు మీరు చేసిన అక్రమాలు, అన్యాయాలు అవన్నీ కూడా సమస్య పోయి అవన్నీ కూడా దేవునికి గుర్తు రావు ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే జ్ఞాపకమునకు రావు అన్నారు. కాబట్టి ప్రియులారా, మనం భూలోకంలో జీవిస్తూ ఉండగానే, భూలోకంలో ఉండగానే మనము నూతనంగా సృష్టించబడాలి దేవుని యందు. భూలోకంలో ఉండగానే మనము నూతన సృష్టిగా మార్చబడాలి.